అందరికీ నమస్కారం. Welcome to Mangarani Lessons. నా పేరు మంగారాణి. నేను రాజమండ్రిలోని శ్రీనాగరాజ ప్రాథమిక పాఠశాలలో ప్రధానోపాధ్యాయంగా పనిచేస్తున్నాను. ఇటీవల నేను లీడర్షిప్ ట్రైనింగ్ అటెండ్ అవ్వడం జరిగింది. ఈ లీడర్షిప్ ట్రైనింగ్లో నేను మా స్కూల్లో జరుగుతున్న బెస్ట్ ప్రాక్టీసెస్ గురించి ఒక PPT ద్వారా టీచర్స్ అందరికీ ప్రజెంట్ చేయడం జరిగింది. అప్పుడు చాలామంది టీచర్స్ నన్ను ఒక రిక్వెస్ట్ చేశారు. ఏంటంటే, మీరు ఉపయోగించే టెక్నాలజీ కానీ, లేదా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ కానీ, లేదా PPTs కానీ ఇవన్నీ ఎలా తయారు చేస్తున్నారు, అలాంటివి మాకు ట్యుటోరియల్స్గా మీరు అందిస్తే మేము కూడా మా టీచింగ్లో ఇంటిగ్రేట్ చేసుకుంటామని అడగడం జరిగింది. సో ఇలా టెక్నాలజీ ఇంట్రెస్ట్ ఉన్న టీచర్స్ అందరి కోసం నేను స్మార్ట్ టీచర్స్ అనే ఒక వాట్సాప్ గ్రూప్ అలాగే Telegram గ్రూప్ స్టార్ట్ చేయడం జరిగింది. మీరు కూడా ఇంట్రెస్టెడ్ అయితే తప్పకుండా ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈ గ్రూప్ యొక్క లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వబడింది. అలాగే నేను ఈ మెసేజ్ని ఫార్వర్డ్ చేసే టైంలో గ్రూప్ లింక్ కూడా ఇస్తాను. సో మనం ఇప్పుడు ప్రస్తుతం అవైలబుల్గా ఉన్న AI TOOLS ద్వారా చాలా చక్కగా మనం మన టీచింగ్లో ఇంటిగ్రేట్ చేసుకొని మన బోధనను అలాగే పిల్లల యొక్క లెర్నింగ్ను కూడా సులభతరం చేయవచ్చు. అలాంటి ఒక మంచి టూల్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాం. మీ అందరి కోసం this is my first video. Artificial intelligence ద్వారా మనం పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ని ఏ విధంగా చిటికలో క్రియేట్ చేసుకోవచ్చు అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మనం మన తరగతిలోని విద్యార్థులకు ఏదైనా ఒక పర్టికులర్ టాపిక్ని టీచ్ చేయాలంటే మనం సాధారణంగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని క్రియేట్ చేసుకుంటాం. ఇలా క్రియేట్ చేయాలంటే చాలా టైం టేకెన్ ప్రాసెస్ జరుగుతుంది. ఎందుకంటే మనం రకరకాల పిక్చర్స్ని డౌన్లోడ్ చేసుకోవాలి, దానికి తగినట్టుగా టెక్స్ట్ తీసి ఈ రెండింటిని మనం స్లైడ్స్లో అరేంజ్ చేసుకోవాలి. ఇదంతా కూడా చాలా టైం టేకెన్ ప్రాసెస్. ఇలాంటి కాంప్లికేటెడ్ PPTని కూడా మనం క్షణాల్లో ఏ విధంగా తయారు చేసుకోవాలి, దాన్ని మనం ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, డౌన్లోడ్ చేసుకున్న వెర్షన్ని తిరిగి మనం ఏ విధంగా ఎడిట్ చేసుకోవచ్చు, ఈ విధంగా మనం ఈ విషయాలన్నీ ఈ వీడియోలో నేర్చుకుందాం. PPTని ఇంగ్లీష్లో మాత్రమే కాకుండా మనం తెలుగులో కూడా తయారు చేసుకోవచ్చు, అలాగే హిందీలో కూడా మనం తయారు చేసుకోవచ్చు. So this is the first tool. దీని పేరు Gamma.app. ఈ Gamma.app ద్వారా ఏ విధంగా ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని తయారు చేయాలి, అది కూడా మొబైల్ ద్వారా. ఎందుకు నేను మొబైల్ గురించి చెప్తున్నానంటే ఎక్కువగా మనం మనతో పాటు మొబైల్ క్యారీ చేస్తూ ఉంటాం. సో మొబైల్ ద్వారా వీటిని తయారు చేయడం మనం నేర్చుకున్నామంటే మనం ఎక్కడైనా సరే చిటికలో మనం మన అవసరానికి తగినట్టుగా ఈ PPTని తయారు చేసుకోవచ్చు. సో my dear friends, ఇప్పుడు నేను మొబైల్ ద్వారా PPTని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్ యూజ్ చేసి ఏ విధంగా తయారు చేయవచ్చు, ఎలా డౌన్లోడ్ చేసుకోవచ్చు అనేది మీకు చూపిస్తాను. Gamma.app అనేదాన్ని సెర్చ్ చేయండి. చూడండి, this is the website.
వెబ్సైట్ని క్లిక్ చేయగానే మనకి ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. నేను ఆల్రెడీ లాగిన్ అయ్యాను కనుక ఇక్కడ నా నేమ్ అనేది మీకు డిస్ప్లే అవుతుంది. ఒకవేళ మీరు లాగిన్ అవ్వకపోతే మీరు గూగుల్ అకౌంట్ ద్వారా, జీమెయిల్ అకౌంట్ ద్వారా లాగిన్ అవ్వండి. ఈ విధంగా లాగిన్ అయిన తర్వాత ప్లస్ సింబల్ ఉండి క్రియేట్ న్యూ అని కనిపిస్తుంది కదా, దీన్ని ప్రెస్ చేయండి. ఈ క్రియేట్ న్యూ అనేది ప్రెస్ చేయగానే మనకి ఈ విధంగా create with AI, how would you like to get started అని మనకి ఈ విధంగా కనిపిస్తుంది స్క్రీన్. మనకు జనరేట్ అనేది మీరు క్లిక్ చేయగానే ఈ విధంగా మనకి presentation, web page or document or social media, ఈ విధంగా డిఫరెంట్ ట్యాబ్స్ అనేవి కనిపిస్తాయి. మనకు కావాల్సింది PPTని తయారు చేయడం. సో మనం ప్రజెంటేషన్ అనేది సెలెక్ట్ చేసుకున్నాం. ఆల్రెడీ ప్రజెంటేషన్ అనేది హైలైట్ అయి ఉంది ఇక్కడ మీరు చూసినట్లయితే. దాని కింద చూడండి 8 కార్డ్స్. 8 కార్డ్స్ అంటే మనకి 8 స్లైడ్స్ అనేవి వస్తాయి. ఒకవేళ మీకు 5 స్లైడ్సే కావాలనుకోండి, 5 అనేది మీరు పిక్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం మనకి ఇక్కడ 8 కార్డ్స్ అనేది తీసుకోవచ్చు. అలాగే ఏ లాంగ్వేజ్లో మీరు PPTని క్రియేట్ చేయాలనుకుంటున్నారు, ఇంగ్లీష్, అలాగే మీరు చూసినట్లయితే తెలుగు ఉంటుంది, కన్నడ, ఈ విధంగా డిఫరెంట్ లాంగ్వేజెస్లో మనం PPTని క్రియేట్ చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ హిందీ కూడా ఉంది, తెలుగు ఉంది, లేదా హిందీ. అదేవిధంగా మనం ఇంగ్లీష్, నేను ఇంగ్లీష్ తీసుకున్నాను. సో ఇప్పుడు మనం ఒక టాపిక్ని సెలెక్ట్ చేసుకోవాలి. Describe what you did like to make అనేది ఇక్కడ ఉంది చూడండి. ఈ ట్యాబ్ని మనం క్లిక్ చేసి ఇక్కడ మనం పార్ట్స్ ఆఫ్ the plant ఇస్తున్నాను నేను. దీనికి నేను ఒక PPTని తయారు చేయాలనుకుంటున్నాను. సో ఈ విధంగా మనం 8 కార్డ్స్ తీసుకున్నాం. ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేయాలనుకుంటున్నాం. అది కూడా మనం లాంగ్వేజ్ ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్నాం. మన టాపిక్ నేమ్ అనేది ఇచ్చాం. జనరేట్ అవుట్లైన్ పైన క్లిక్ చేయండి. సో ఇక్కడ మనకు అవుట్లైన్ వస్తుంది, అంటే ఏ స్లైడ్లో మనకి ఏ టాపిక్ వస్తుంది. ఫస్ట్ స్లైడ్లో parts of the plant, second స్లైడ్లో roots, third slide stems, fourth one leaves, fifth one flowers, sixth one fruits, seventh one seeds, eighth one photosynthesis, ninth one conclusion. ఒకవేళ మీరు కార్డ్స్ యాడ్ చేసుకోవాలి అనుకుంటే యాడ్ కార్డ్, దీనికి టాపిక్ కూడా ఇచ్చుకోవచ్చు. మీకు కార్డ్ ఏదైనా డిలీట్ చేయాలనుకుంటే ఈ 3 బటన్స్ ఉన్నాయి కదండి, అక్కడ మనం క్లిక్ చేస్తే డిలీట్ కార్డ్. సో ఇప్పుడు 9 కార్డ్స్తో మన ప్రజెంటేషన్ రెడీ అవుతుంది. చూడండి, amount of text per card, text ఎంత ఉండాలి, బ్రీఫ్గా ఉండాలా లేదా మీడియంగా ఉండాలా, డీటెయిల్డ్గా ఉండాలా, ఇది కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. డిఫాల్ట్గా మీడియం ఉంటుంది. ఇమేజ్ సోర్స్ చూడండి, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఉన్న ఇమేజెస్ని మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఇమేజ్ స్టైల్ కూడా మీరు కావలిస్తే మెన్షన్ చేసుకోవచ్చు. అలాగే ఏ ఇమేజ్ మోడల్ని కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఈ విధంగా అడ్వాన్స్డ్ మోడ్లో అయితే మనకి ఇంకా చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయి. ఈ విధంగా మనం మన సెట్టింగ్ అంతా చేసుకున్నాం. చేసుకున్న తర్వాత జస్ట్ చూడండి, 9 కార్డ్స్ టోటల్ అనేది ఉంది కదా, దాని పక్కన కంటిన్యూ అని ఉంది. మీరు ఇక్కడ గమనించినట్లయితే 160 క్రెడిట్స్ అని ఉంది బాటంలో. అంటే డిఫాల్ట్గా మనకి మన జీమెయిల్తో లాగిన్ అయినప్పుడు మనకి కొన్ని క్రెడిట్స్ అనేవి యాడ్ అవుతాయి. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేయడానికి మనకి 40 క్రెడిట్స్ అనేవి అవసరమవుతాయి అనేది ఇక్కడ మనకి తెలుస్తుంది. సో ఇక్కడ చూసినట్లయితే పిక్ ఏ థీమ్, థీమ్ని పిక్ చేసుకోవచ్చు. అంటే మన పవర్ పాయింట్ ఎలా కనిపించాలి, ఈ విధంగానా, లేకపోతే ఇలా బ్లాక్ బ్యాక్గ్రౌండ్ ఉండి టెక్స్ట్ హైలైట్ అవ్వాలా, వైట్ బ్యాక్గ్రౌండ్ ఉండి బ్లాక్ కలర్ టెక్స్ట్ కావాలా, ఈ విధంగా మనం ఎనీ టైప్ ఆఫ్ థీమ్ని మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సపోజ్ నేను ఎలక్ట్రిక్ థీమ్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇది హైలైట్ అయ్యింది కదా. ఇలా మనం థీమ్ తీసుకున్న తర్వాత just click on the generate, generate పైన క్లిక్ చేయండి. చూడండి, ఇక్కడ మనకి ఏం జరుగుతుందంటే 1 by 1 slides అనేవి ఆటోమేటిక్గా జనరేట్ అవుతూ ఉన్నాయి. మీకు పైన చూస్తే AI generation అని వస్తుంది. సో మనకు మన స్లైడ్స్ తయారైపోయినాయి. ఒకసారి చూడండి. మొదటిది first slide, parts of the plant. Plants are essential for life on earth. They provide us with food, oxygen and medicine. To understand how plants work, it's important to know the different parts of a plant and their functions. డిఫాల్ట్గా డిస్ప్లే అవుతుంది. కారణం ఏంటంటే మనం ఏ జీమెయిల్ అకౌంట్తో లాగిన్ అయ్యామో ఆ జీమెయిల్ అకౌంట్ ఇక్కడ ఆ నేమ్ ఇక్కడ డిస్ప్లే అవుతుంది. So next one, roots, stems, leaves. ఈ ఫొటోస్ కూడా మనకి AI generated, so no copyright. Flowers, fruits, seeds, photosynthesis గురించి కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అలాగే కన్క్లూజన్. సో ఈ విధంగా మనకు ఒక PPT అనేది జనరేట్ అయింది. మరి దీన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి? ఇక్కడ చూడండి, ఈ 3 డాట్స్ అనేవి ఉన్నాయి కదా, మరలా చూపిస్తాను ఒకసారి చూడండి. ఈ టాప్ ఆఫ్ the ప్రజెంటేషన్కి వెళ్ళిపోండి, ఫస్ట్ స్లైడ్కి వెళ్ళిపోండి. రైట్ సైడ్ టాప్ కార్నర్లో మీకు 3 డాట్స్ కనిపిస్తాయి. దీన్ని డైరెక్ట్గా మీరు ఒక లింక్ ద్వారా షేర్ చేయొచ్చు, ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు, దీని అనలిటిక్స్ చూడొచ్చు, డూప్లికేట్ చేయొచ్చు. లేదు మీకు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నచ్చలేదు, జస్ట్ సెండ్ టు ట్రాష్. సరే, ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నచ్చిందే అనుకుందాం. దీన్ని మనం ఎలా ఎక్స్పోర్ట్ చేసుకోవాలి? Just click on the export. ఎక్స్పోర్ట్పై మీరు క్లిక్ చేయగానే export to PDF, export to PowerPoint, export as PNGs. మీరు ఒట్టి ఇమేజెస్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు, ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా జస్ట్ ఒక పీడిఎఫ్గా కానీ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ని డౌన్లోడ్ చేస్తున్నాను. చూడండి, ఎక్స్పోర్టింగ్ PPTX. దీనికి కొంచెం టైం తీసుకుంటుంది. టైం తీసుకొని మనకి ఆ PPT download అయిపోతుంది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకు వెంటనే చూడండి ఫైల్ డౌన్లోడెడ్ అని కూడా వచ్చింది. ఒక్కొక్కసారి మనకి నెట్ కనెక్షన్ కానీ మనకి పూర్గా ఉన్నట్లయితే ఇది డౌన్లోడ్ అయిన తర్వాత లింక్ మన మెయిల్కి వస్తుంది. ఆ విధంగా కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు నేను డౌన్లోడ్ అయిన PPTని మీకు PPT viewer ద్వారా చూపిస్తాను. పవర్ పాయింట్ మొబైల్లో ఉన్న పవర్ పాయింట్ యాప్ ద్వారా మనం డౌన్లోడ్ అయిన PPTని ఈ విధంగా చూడొచ్చు. ఇక్కడ మనం కావలిస్తే దీన్ని చూడండి, ఇక్కడ ఎడిట్ చేసుకోవచ్చు. లేదు ఓకే అనుకుంటే మీరు డైరెక్ట్గా ఈ విధంగా ప్రజెంటేషన్ కూడా చేసుకోవచ్చు. ఇలా ఈ టాపిక్కే కాదు, ఫర్ ఎనీ టాపిక్ మీరు చిటికలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తయారు చేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, PPT తయారు చేయడం ఎంత సులభమో. ఈ విధంగా మనం ఒక PPTని తయారు చేయవచ్చు, అది క్షణాల్లో. అలాగే మనం డౌన్లోడ్ చేసుకొని దాన్ని మన అవసరాలకు తగినట్టుగా ఎడిట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇచ్చిన ఫొటోస్నే కాకుండా మన ఓన్ ఫొటోస్ని మరలా దాన్ని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఓపెన్ చేసుకొని మనం దాన్ని అప్లోడ్ చేసుకొని దాన్ని మనం ప్రజెంట్ చేయొచ్చు. దీన్ని ఒక PDF రూపంలో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. తర్వాతి వీడియోలో మనం మరికొన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్, AI టూల్స్ని నేర్చుకుందాం. వాటిని మన టీచింగ్లో ఒక పార్ట్ చేసుకుందాం. స్మార్ట్ టీచర్స్గా కొనసాగుదాం. Thank you.